మన జీవితంలో జరిగే సంఘటనలకు ఒక్కోసారి విచిత్రంగా ఉంటాయి. ఇదంతా మనకి మనమే చేసుకున్నామా అంటే అవును అని అనిపిస్తుంది. కానీ విధి కూడా మన జీవితాన్ని కొంత మలుపు తిప్పుతుంది. మనలో కొంతమందికి భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు ఉంటాయి. వాటిని నెరవేర్చుకోవడానికి చూస్తూ ఉంటాం. నిజానికి ఒక్కోసారి నిస్సహాయులు అవుతాం. ఆ సందర్భంలో జ్యోతిష్యాన్ని ఆశ్రయిస్తాం. మన భవిష్యత్తుని అంచనా వేయడంలో జ్యోతిష్యం ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మనలో చాలా మంది డబ్బులు సంపాదించాలని కలలు కంటారు. కొందరు దానికోసం చాలా కష్టపడతారు. కొంతమందికి మాత్రం ఐశ్వర్యం అంత కష్టం లేకుండానే వచ్చేస్తుంది. ఇంకొంతమంది ఎంత కష్టపడినా కూడా ఐశ్వర్యం వరించడం అసాధ్యం. ఒక మనిషి తన జీవితంలో ఎంత సంపాదిస్తాడో తను పుట్టిన రాశిని ఆధారపడి ఉంటుందని నిపుణులు అంటున్నారు. ఈ ఐదు రాశుల వారిని ఐశ్వర్యం చాలా సులువుగా వరిస్తుందట. కన్యరాశి. ప్రస్తుతం లోకంలో ఉన్న చాలా మంది కోటీశ్వరులు కన్యరాశికి చెందినవారేనట. వీరిలో జాగ్రత్తగా ఉండే గుణం, ఏదైనా పని చేస్తే అందులో పరిపూర్ణత, ఖచ్చితత్వం ఉంటాయట. ఏ పని చేసినా జాగ్రత్తగా ఉంటారట. ఒక పని మొదలుపెట్టాక ఎన్ని సమస్యలొచ్చినా భయపడరట. వారు మొదలుపెట్టిన పని సక్రమంగా జరిగే వరకు వారు నిద్రపోరు. వృశ్చిక రాశి. ఈ రాశి నీటి రాశులలో ఒకటి. ఈ రాశి గలవారు మానసిక దృఢత్వం కలిగి ఉంటారట. వీరికి కొత్త కొత్తవి నేర్చుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుందట. ఈ రాశి వారు పరిశోధించడంలో మిగిలిన రాశులందరికంటే ముందుంటారట. జీవితంలో అన్నిటి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుందట. ఈ రాశివారు తమ జీవితాన్ని తమకు నచ్చిన విధంగా బ్రతకడానికి ఇష్టపడతారట. వీరికి ఎక్కడైనా నష్టం కలిగితే దాని గురించే బాధపడుతూ కూర్చోకుండా ముందుకు సాగిపోతారు. ప్రముఖ టెక్ సంస్థ మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ ఈ రాశికి చెందినవాడే. Simha Rasi. ఈ రాశి వారికి తమ నడవడికతో ఇతరులను ఆకట్టుకోవడం అంటే ఇష్టం. కొన్నిసార్లు వీరు ఏమీ ఆలోచించకుండా పనులు చేసేస్తారట. ఇతరులను ముందుండి నడిపించే గుణం ఈ రాశి వారిలో ఎక్కువ మనం చూడొచ్చు. వీరికి వారి పట్ల నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరిలో ధైర్యం, అమితమైన శక్తి సంపదలు, మంచి గుణాలు ఉంటాయి. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు సంపాదిస్తారు. Simha Rasi వారు తమ సిద్ధాంతాలను నమ్ముకుని ఏ పనినైనా సమయానికి పూర్తి చేస్తారు. Vrushaba రాశి. ఈ రాశివారు తమ పైన తమకి నమ్మకం ఎక్కువగా ఉంచుకోరు. సాంప్రదాయానికి, విలువలకి ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. వీరిలో ఓపిక, విశ్వాసం వంటి లక్షణాలు మెండుగా ఉంటాయి. వీరికి మొండి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ మొండితనం వారి లక్ష్య సాధనలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారిలో ఎవరినీ మోసం చేసే గుణం ఉండదు. ఈ రాశి వారికి ధనాన్ని కాపాడుకోవడం పుట్టుకతోనే అలవాటైపోతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారిలో కుటుంబాన్ని ప్రేమించే గుణం ఉంటుందట. వీరిలో ఎదుటివారి కోసం త్యాగం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. వీరిలో జాలి, దయాగుణాలు ఎక్కువగా ఉంటాయి. సందర్భాన్ని బట్టి వీరిలో చిరాకు ఎక్కువగా మనం చూడొచ్చు. వీరి మాటకారితనంతో సమస్యలు ఉన్నవారిని చాలా సులువుగా నవ్విస్తారు.
స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కర్కాటక రాశి వారు ఏ పని అయినా నిర్వహణ చక్కగా చేస్తారు. తమ కింద పనిచేసే వారితో చక్కగా నడుచుకుంటారు. ఈ గుణం వారి విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.